ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. యువరాజు కువలయాశ్వుడు, గంధర్వకన్య మదాలస ద్వితీయ భాగం, దత్తపురాణాంతర్గతం. కువలయాశ్వుడు ఆశ్చర్యంతో నివ్వెరపోయాడు. ఇంతటి సౌందర్యరాశికి దుఃఖమా? ఇన్ని సంపదలు ఉండి కన్నీరా? కారణమేమిటో తెలుసుకోవలసిందే అనుకొని మృదువుగా ఇలా పలకరించాడు. సుందరి, నీవెందుకు దుఃఖిస్తున్నావు? నా రాక నీకు ఇష్టం లేదా? ఇంత అందం ఉండి సంపద ఉండి నీకు కన్నీరేమిటి? ఇంతకీ అసలు నువ్వెవరు? నీ పేరేమిటి? నీ తల్లిదండ్రులెవరు? ఈ పాతాళ నివాసమేమిటి? ఋతుధ్వజుడు ప్రశ్నిస్తున్నాడే కాని ఆమె మాత్రం సమాధానం చెప్పటం లేదు. ఇంతలో ఇంతకు ముందు సింహద్వారం దగ్గర కనిపించిన సుందరాంగి వచ్చింది. ఆ యువత ఇద్దరూ గుసగుసలాడుకున్నారు. ఇంతకు ముందు కనిపించిన సుందరి కువలయాశ్వుడి దగ్గరగా వచ్చి ఇలా అంది. మహావీరా, మీకు స్వాగతం. అతిథి మర్యాదలు జరపని మా అజ్ఞానాన్ని క్షమించండి. ఇంతకీ తమరెవరు? కిన్నెర కింపురుష గంధర్వులలో ఏ జాతి వాడవు? మమ్మల్ని ఈ నరకయాతన నుండి తప్పించటానికి వచ్చిన దేవతవా? ఎవరు మీరు? తెలియజెప్పి మా సందేహ సంకటాలను తొలగించండి. అప్పుడు మాత్రమే నేను గాని రాకుమారి గాని నీతో ధైర్యంగా మాట్లాడుతాం. ఈ ప్రశ్నలకు కువలయాశ్వుడు బదులుగా చెప్పాడు. సుందరి, సింహద్వారంలో కనిపించి నా ప్రశ్నలకు జవాబు చెప్పకుండా ఇక్కడికి పరుగు పరుగున వచ్చావు. మీకు వచ్చిన ఆపద ఏమిటి? మీరిద్దరూ అసలు ఎవరు? భయపడకండి, నేను రాక్షసుణ్ణి కాదు, దేవతను కాదు, సామాన్య మానవుణ్ణి, రాజకుమారుణ్ణి, శత్రుజిత్తుపాలుడి కుమారుణ్ణి. మీ విషయాలు తెలియజేయండి, చేతనైనంత సహాయం చేస్తాను. మళ్ళీ సుందరాంగులిద్దరూ చెవులు కొరుక్కున్నారు. పరిచారకలాగా కనిపిస్తున్న సుందరి యువతలికి వచ్చిలా అంది. రాకుమారా, విశ్వావసువు అనే పేరు వినే ఉంటావు, గంధర్వరాజు. వారి గారాల కూతురు ఆమె. పేరు మదాలస.
నేను ఈమెకు ఇష్టసఖిని. నన్ను కుండల అంటారు. ఇది పాతాళలోకం. ఇది ఒక రాక్షసుడి భవనం. వాడి పేరు పాతాళకేతువు. వీడి తండ్రి పేరు చంద్రకేతువు. వాడు రాక్షసుడే. గంధర్వలోకంలో ఉద్యానవనంలో హాయిగా విహరిస్తున్న ఈ మదాలసను నన్ను పాతాళకేతువు తన తమో విద్యను ప్రయోగించి అపహరించి తెచ్చి ఇక్కడ బంధించాడు. మదాలస తనను వివాహం చేసుకోవాలట. ఎంతగానో ఒత్తిడి చేస్తున్నాడు. అనేక ఉపాయాలు పన్నుతున్నాడు. కానీ ఈమె తిరస్కరిస్తోంది. అయినా ఆ మూర్ఖుడు పట్టుదల వదలటం లేదు. రేపు త్రయోదశి నాడు బలవంతంగానైనా పెళ్లి చేసుకుని తీర్తానని నిన్ననే బెదిరించి వెళ్ళాడు. మదాలస భయపడి ప్రాణత్యాగానికి సిద్ధమైంది. ఇంతలో కామధేను ప్రత్యక్షమై ఆమెను వారించింది. మదాలస, తొందరపడకు. ఈ రక్కసుడు నిన్ను వివాహం చేసుకోలేడు. ఈరోజే వీడికి మరణం నిశ్చయమైంది. కాసేపట్లో వీడు భూలోకానికి వెళ్తాడు. అక్కడ ఒక ముని ఆశ్రమంలో అలజడి సృష్టిస్తాడు. అప్పుడొక రాజకుమారుడు వీడిని బాణంతో కొడతాడు. ఆ మహావీరుడే నిన్ను వివాహం చేసుకుంటాడు. ఎక్కడి పాతాళం, ఎక్కడి భూలోకం అని ఆశ్చర్యపడకు. రేపటికి అంతా నీకే తెలుస్తుంది. ఇలా కామధేనువు ధైర్యం చెప్పి మా రాకుమారిని ఆత్మహత్యా ప్రయత్నం నుండి విరమింపజేసింది. సింహద్వారం దగ్గర నీ ప్రశ్నలకు నేను బదులు పలకలేదు, క్షమించు. నురుగులు కక్కుతూ పంది రూపంగా పారిపోయి వస్తున్న పాతాళకేతువును చూశాను. వాడు డొక్కలో నాటుకున్న బాణం చూశాను. కామధేనువు చెప్పిన మాటలు ఈరోజే నిజమైపోతున్నాయా అనే సంబరంతో ఈ వార్తను మా మదాలసకు చెప్పాలనే ఉత్కంఠతో మెట్ల వెంట సౌధాగ్రం మీదికి పరుగులు తీశాను. నిన్ను నీ ప్రశ్నలను పట్టించుకోలేదు. అవును, నేను ఎక్కి వచ్చేలోగానే నువ్వు సౌధాగ్రం చేరుకున్నావే. అంత వేగంగా ప్రయాణించే శక్తి నీకు ఎలా వచ్చింది? మానవ మాత్రుడిని అంటున్నావు, ఇది ఎలా సాధ్యం? ఆకాశయానం, వాయువేగం, ఈ సౌందర్యం, ఈ రూపసౌష్ఠవం ఇవన్నీ అతిమానుషమైన విషయాలే. దయచేసి నిజం చెప్పండి, ఆ పందిగాణ్ణి నువ్వే తరుముకుంటూ వచ్చావా, లేకపోతే కాకతాళీయంగా జరిగిందా? సుందరి కుండల, నీ సందేహం సమంజసమే. గాలవ మహర్షి ఆశ్రమంలో అలజడి సృష్టిస్తున్న పందిని నేనే తరుముకుంటూ వచ్చాను. నా బాణం దెబ్బ తగిలినా వాడు ప్రాణాలతో పారిపోయి వచ్చాడు. గాలవ మహర్షికి సూర్యదేవుడు బహూకరించిన దివ్యాశ్వాన్ని అధిరోహించడం వల్ల నాకు వాయువేగ మనోవేగాలు సాధ్యపడ్డాయి. దీన్ని అధిరోహించి పాతాళానికేమిటి, ఊర్ధ్వలోకాలకేమిటి, ఎక్కడికైనా క్షణంలో చేరుకోవచ్చు. బహుశా నీకు నీ రాకుమారికి ఇప్పుడు సందేహాలు తీరిపోయి ఉంటాయనుకుంటాను.
నేను మానవ మాతృణ్ణే, ముమ్మాటికి రాజకుమారుణ్ణే. మా తండ్రి పేరు శత్రుజిన్ మహారాజు. నన్ను ఋతుధ్వజుడంటారు. ఈ గుర్రం పేరు కువలయాశ్వం. అందుచేత నన్ను కూడా కువలయాశ్వుడు అన్నారు ఆశ్రమవాసులు కొందరు. ఉన్నట్టుండి మదాలస బుగ్గలు ఎరుపెక్కాయి, కన్నులు చమరించాయి. కన్నుల్లో చూపుల్లో ఒక బెదురు తొంగి చూసింది. ప్రథమ సందర్శనంలో అంకురించిన అభిలాష ఇప్పుడు పల్లవించింది. అతడి ఎదుట నిలబడలేకపోతోంది. అలాగని వెళ్ళిపోనూ లేకపోతోంది. ఈ అవస్థను గుర్తించింది కుండల. రాకుమారుడి వైపు చూసి సాభిప్రాయంగా నవ్వింది. రాకుమారా, కామధేనువు చెప్పిన మానవ మహావీరుడవు నువ్వే. నీ చేతిలో పాతాళకేతువు సంహరింపబడతాడు. మా మదాలస తపస్సులు ఫలించాయి. మేము గంధర్వులం. అమంత్రకమైన గాంధర్వివాహం మాకు పరిపాటే. దివ్యాశ్వం మీద అధిరోహింపజేసి మదాలసను మీ రాజ్యానికి తీసుకెళ్ళండి. కావలిస్తే అక్కడ మీ పద్ధతిలో వివాహం జరిపించుకోండి. కుండల, నీవంటున్న ప్రతి మాట నాకు సమ్మతమే. నా మనస్సులో మెదులుతున్న ఊహలనే నీవు పలుకుతున్నావు. కానీ నాదొక చిన్న అభ్యంతరం. మీరు గంధర్వులు, గాంధర్వివాహం మీకు శోభిస్తుంది. కానీ మేం మానవులం, సమంత్రకంగానే మాకు వివాహం జరగాలి. అదీగాక నేనింకా తండ్రి చాటు బిడ్డను. తల్లిదండ్రుల అనుమతి లేకుండా వివాహం జరుపుకోవటం నాకంతగా నచ్చదు. ప్రస్తుతం నేను గాలవ మహర్షి అధీనంలో ఆశ్రమ రక్షకుడుగా ఉన్నాను. కాబట్టి వారి అనుమతి కూడా అవసరం. కువలయాశ్వ, మదాలసని వివాహమాడటం ఇష్టమేనన్నావు, అది చాలు. రాకుమారా, మిగతా అభ్యంతరాలన్నీ నేను తీరుస్తాను. కులగురువులు పితృసమానులని శాస్త్రం చెబుతోంది. నా యోగశక్తితో మీ కులగురువులు తుందిల మహర్షిని ఇక్కడికి రప్పిస్తాను. వారు మీ కులాచారం ప్రకారం మీకు సమంత్రకంగా వివాహం జరిపిస్తారు. దీనితో నీ అభ్యంతరాలన్నీ తొలగిపోతాయి అని మదాలస ఇష్టసఖి కుండల కువలయాశ్వుడికి సలహా ఇచ్చింది. ఋతుధ్వజుడు అంగీకరించాడు. కుండల తన యోగమాయాశక్తితో తుందిల మహర్షిని ఆహ్వానించింది. వారు వివాహానికి అవసరమైన వస్తు సామాగ్రితో విచ్చేశారు. సమంత్రకంగా మదాలస ఋతుధ్వజులకు అగ్నిసాక్షిగా వివాహం జరిపించారు. దక్షిణ తాంబూలాదులు స్వీకరించి తుందిల మహర్షి తమ ఆశ్రమానికి వెళ్ళిపోయారు. కుండల కూడా నవదంపతులను దీవించి తన గంధర్వలోకానికి తాను వెళ్ళిపోయింది.
పంది రూపంలో పారిపోయి వచ్చిన పాతాళకేతువు తన సోదరుడు తాళకేతువుతో మంతనాలు జరిపి రాక్షస మహాసైన్యాన్ని సమకూర్చుకొని తాను మదాలసను బంధించి ఉంచిన సౌధం దగ్గరికి వచ్చాడు. తనను వెన్నంటి తరుముకుంటూ వచ్చిన కువలయాశ్వుడు అక్కడే కదా అయిపోయాడు, ఒంటరిగా దొరుకుతాడు, సైన్యంతో చుట్టుముట్టి మట్టు పెడదామని ఆశించి వచ్చాడు పాతాళకేతువు. మదాలసను తన దివ్యాస్వం మీద ఎక్కించుకొని భూలోకానికి బయలుదేరిపోతున్నాడు కువలయాశ్వుడు. సరిగ్గా అదే సమయానికి పాతాళకేతువు సైన్యంతో వచ్చి పడ్డాడు. జాగ్రత్తగా కూర్చోమని మదాలసను హెచ్చరించి కువలయాశ్వుడు ధనుష్టంకారం చేశాడు. ఆ దివ్యాశ్వం మీద అనూహ్యమైన వేగంతో అనూహ్యమైన దారుల్లో మెరుపు తీగలా తిరుగుతూ మొత్తం దైత్య మహాసైన్యాన్ని అవలీలగా సంహరించాడు. పాతాళకేతువును ఖండించి విజయ శంఖం పూరించాడు. తాళకేతువు అతని అనుచరులు మరికొంతమందితో పలాయనం చిత్తగించేశాడు యుద్ధభూమి నుండి. మదాలస సహితుడై కువలయాశ్వుడు భూలోకానికి వచ్చి గాలవ మహర్షికి నమస్కరించి పాతాళకేతు వధను వివరించి ఆశీస్సులు అందుకొని తన రాజధానికి వెళ్ళిపోయాడు. కువలయాశ్వానికి తగిన విడిది ఏర్పాటు చేయించాడు. తల్లిదండ్రులకు ఆ నవదంపతులు పాదాభివందనం చేసి దీవెనలు అందుకొని అంతఃపురంలో ప్రవేశించారు. రాజభోగాలు అనుభవిస్తూ శృంగార క్రీడా విలాస వినోదాలతో మురిసిపోతున్నారు. సశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.